హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ?
నేను మీ ప్రమీల గౌతమ్. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే
pallikaram అంటే పల్లీల పచ్చడి చేసుకుందాం. చాలా బాగుంటుంది. అంటే ఒంట్లో బాగాలేనప్పుడు, నోరు చప్పబడిపోయినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే నోటికి ఇంపుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈజీ వేలో వేడి వేడి రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనకు నోరు బాగాలేనప్పుడు వేడి వేడిగా చపాతీలు చేసుకొని దాంట్లో కూడా తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక చిన్న కప్ నిండా పల్లీలు వేసుకోండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా పల్లీలు వేయించుకోండి, అంటే స్మెల్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత కాస్తన్ని వెల్లుల్లిపాయలు వేసుకోండి. అంటే కొంతమంది పొట్టు తీసేసుకుంటారు, కొంతమంది పొట్టు తీయకుండా వేసుకుంటారు. ఎలా వేసుకున్నా పర్లేదు, దానికి కూడా మళ్ళీ కామెంట్ చేయకండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసి కలుపుకోండి. మొత్తం సిమ్లోనే ఫ్రై చేసుకోండి. అంటే హైలో పెడితే తొందరగా మగ్గిపోతాయి కదా, అయితే సిమ్లో పెడితే లోపల నుంచి కుక్ అవుతాయి కాబట్టి సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకొని దాంట్లోనే కాస్తన్ని ఎండుమిర్చి, అలాగే చింతపండు. ఎప్పుడు అంటే చింతపండు వేస్తే మరీ పుల్లగా అంటే పల్లీల ఫ్లేవర్ తెలియట్లేదు కాబట్టి ఒక చిన్న టమాటో కట్ చేసి ఇందులో వేసుకోండి. అది కాస్తంత ఫ్రై కాగానే జీలకర్ర మాత్రం లాస్ట్లో వేసుకోండి. అంటే తొందరగా చిటపటలాడతాయి కదా, కాబట్టి జీలకర్రని లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుంటుంటే ఒక స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే చాలా అంటే తిన్న ఫీలింగ్ వస్తుంది. లాస్ట్లో కాస్తంత కరివేపాకు వేసుకొని దింపేసుకోండి. ఇలా దింపుకొని ఒక 10 నిమిషాల తర్వాత అంటే చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. అంటే ఇది ఇంకా నూరుకుంటే చాలా బాగుంటుంది, అంటే రోటి పచ్చడిలాగా. అంటే అందరికీ అవి అంటే ఎప్పుడు ఒంట్లో బాగాలేనప్పుడే ఇలా చేసుకుంటాం కాబట్టి ఇక అది చేయలేదు, నూరలేదు. అందుకే మిక్సీలో వేసిన కాస్తని వాటర్ పోసుకొని ఇలా చూపించిన విధంగా కాస్తంత కచ్చాబచ్చగా ఉండేలాగానే మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకొని పోపు వేసుకోండి. పోపు కోసం మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టుకొని కాస్తంత ఆయిల్, అలాగే వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, దీంతోపాటు ఎండుమిర్చి, అలాగే కాస్తంత కరివేపాకు. కరివేపాకు వేసుకోగా మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే అది ఇలా ఆయిల్ కాస్త వేడికి ఉండంగానే మనం వేసిందంటే పైనే పడుతుంది. ఎప్పుడైనా కాస్తంత కేర్ఫుల్గా ఉండండి. ఇలా వేసుకొని మిక్సీ పట్టిన పల్లీల పచ్చడి మొత్తం ఇందులో వేసుకొని కలిపి వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేసి సపోర్ట్ చేయండి.